মেচ ল <laughs> सत्यम सर बात करते हैं नहीं आदिदलपी स्याह स्याह केर हैं सत्यम आया उसका बात करने के अंदर ले रहे हैं सर आप आये थे आपने कुछ कहा नहीं आपने दांत उठाकर बोल इजी सत्यम ले दांत बोलो तो देख

మా కొలలో ఒక అతనికి సర్జరీ చేశాడు ఆ సర్జరీ సక్సెస్ కాలా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే మేము నా జీవితం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం గాని వాళ్ళు గాని ఇత కుటుంబాన్ని న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా గారు నమస్కారం గురుశక్తి గోపి అని ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలు హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు అసలు ఏమీ తెలీదు మదరకాలకి ఈ పేకి ఆ పేకి కలిపి త్రీ ప్లేస్ చేశాడు అంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాలకి వెళ్ళారండి మనిసార్కెళ్తే నాలుగు లక్షలు ఖర్చు పెట్టారు ఇంకా రికవరీ పూర్తిగా రాలా పేషెంట్ హాస్పిటల్ పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవ ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకున్నాను నాలుగు నర్లు మణిపాలు అయింది ఇంకా పదం రూపాయలు పెడతాను అవకాశం ఉందాకో దానికన్నా చిన్న గారు ఏం కాదు కానీ ప్రాణప్రాని మీరు చెప్పిందని ప్రకారం మీరు రామకృష్ణ ఫోన్ చేసి నేను నిండబెట్టుకుని సీఎం గెలవను అతను మించి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి ఆటలు చేస్తారు ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను కొంత డబ్బులు మీరు పెట్టిన ఖర్చు ఆహారం పేరు మురిసిపోయిందని అది ఆస్రమ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించు చేపిస్తే అది సెట్ అవ్వలేదు సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేజులు కవలకి రాల కవలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉందామండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి ఆ మణిపాల హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అక్కడి నుంచి మణిపాల హాస్పిటల్ వెళ్ళిపోయేవాడి మినిపార్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకని ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేశాను మరి సుల్లోకి తెలీదు అని చెప్పారండి తరీ చేస్తా కూడా మోషన్ పేజీ బయటికి పెట్టారండి బయటకు పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండియర్స్ గారు అనుకుంటే ఆయన ఏమో సీరియస్ గా నా శాలరీ కట్ చేయమా నా శాలరీలో తీసి అంటే పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు ఏం చేయాలో తెలియగా ఎమ్మెల్యే గారు ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఆ ఐదు మందికి నేను చేస్తాను అని చెప్పారండి చెప్పమే